అంటే లేచే టైము పడుకునే టైం అన్నాం కదా, ఏ టైం తింటే ఎలా ఉంటారో, ఎలా ఆరోగ్యంగా ఉంటారో మనం మనం మన పూర్వీకులు మనకు నేర్పి వెళ్ళారు. లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు. మనం ఉదయం లేవడం అంటే ఎన్ని గంటలు లేచేవాళ్ళం అండి? పూర్వం మూడున్నర నాలుగు. ఇంకా ఉన్నారు తెలిసిన వాళ్ళండి, ఆ టైం లేచిన వాళ్ళు ఉన్నారు, ఇప్పటికి లేస్తున్నారు చాలామంది. అదే మూడున్నరకి నాలుగు మధ్యలో లేచేవారండి. లేచి ఐదు ఐదు గంటలకల్లా అన్నీ రెడీ అయిపోయి అన్నీ అయిపోయారు, కాలకృత్యాలు స్నానాలు అన్నీ అయిపోయారు. ఐదు నుంచి ఆడవాళ్ళు అయితే వంట పనులు మొదలెట్టేవారు, మగవాళ్ళు అయితే పాలు అలాంటి పనులు చేసేవారు. అంతా కలిసి అంటే ఫ్యామిలీ అంతా కలిసి ఏం చేసేవారంటే ఇంటి పనులన్నీ చేసుకునేవారు. చేసుకుని ఏడు గంటలకల్లా వంట చేసి భోజనం చేసేవారు. ఏడు గంటలకి భోజనం చేసేవారు, లేకపోతే ఎనిమిది మ్యాక్సిమం, ఎందుకంటే చాలా లేట్ అయిపోయినట్లు లెక్క. అంటే పొద్దునే భోజనం, మనకు బ్రేక్ఫాస్ట్ లేవు, టిఫిన్ లేవు, ఉదయం భోజనాలు. ఆ భోజనాలు చేసిన నాళ్ళు ఎవరికి గ్యాస్ట్రిక్ ట్రబుళ్ళు, ఒబేసిటీలు ఇలాంటివి ఏం లేవు. ఏడు గంటలకు భోజనం చేసి అప్పుడు పిల్లలందరూ స్కూల్కి, పెద్దవాళ్ళు మగవాళ్ళందరూ వ్యవసాయం పనికి, ఆడవాళ్ళందరూ రేపటికి ఏం కావాలో ప్రిపరేషను, లేకపోతే నెల రోజులకి తర్వాత మనం ఏం చేసుకోవాలి, ఇప్పుడు ఏం చింతపండు ఎలా స్టోర్ చేసుకోవాలి, లేదా ఆవకాయలు ఎలా పెట్టుకోవాలి, లేదా పిండి వంటలు ఎలా చేసుకోవాలి, ఇలాంటి కాన్సెప్ట్స్లో ఉండేవారు. అయితే మధ్యాహ్నం టిఫిన్కి రెడీ చేయాలి, ఇలా మధ్యాహ్నం భోజనం మాకు లేవు, మధ్యాహ్నం టిఫిను, సాయంత్రం భోజనం. వ్యవసాయం పని చేసేవాళ్ళు మాత్రం పొద్దుట మధ్యాహ్నం సాయంత్రం మూడు పూటలు భోజనం చేసేవారు, భోజనమే. ఈ బ్రేక్ఫాస్ట్లు వచ్చాక మనకు పంపించింది. ఎందుకు అలా పెట్టారంటే అండి, పొద్దుటే ఏడు గంటలు ఎనిమిది గంటల భోజనం మనం ఎక్కువ తినలేము, తినేసామనుకుంటాం. పూర్వంలో ఏమైనా డైటింగ్ చేశారండి? పూర్వంలో ఏమైనా డైటింగ్ చేశారా? ఎవరు చేయలేదు. ఫుల్గా ఏం ఉంటుంది, ఫుల్గా తినేసేవారు. అసలు డైటింగ్ అంటే తెలియదు, ఆ పదమే తెలియదు మన ఇండియన్స్కి. భోజనం చేశారు చక్కగా. భోజనం చేసేసి, ఎందుకంటే పొద్దునే భోజనం అంటే మనం ఎక్కువ తినలేము, మనకి ఎంత కావాలో మనకు తెలియకుండా అంతా వెళ్ళేది, కావాలన్నా ఒక ఒక ముద్ద కూడా ఎక్స్ట్రా వెళ్ళేది కాదు. అలాగే మధ్యాహ్నం టిఫిన్ పెట్టేవారు. అంటే శారీరక శ్రమ లేని వాళ్ళకి టిఫిన్ పెట్టేవారు. టిఫిన్ అంటే ఏంటి? ఆ మినపరొట్లు, జొన్న రొట్టెలు, లేకపోతే సీతాఫ ఆ సీజన్లో దొరికే పళ్ళు, లేకపోతే మైసూర్ పాకులో, స్వీట్స్, హాట్స్ ఏవో ఒకటి, మా తాండ్ర తాటి తా తాటి రొట్టెలు ఏవో ఒకటి ఆ సీజన్లో ఏమున్నాయో అవన్నీ అవి, లేదా ఇంట్లో పిండి వంటలు. ఆ మధ్యాహ్నం టిఫిన్ అదే. మధ్యాహ్నం మనకి ఎక్కువ ఎంజాయ్, ఎక్కువ ఆకలి వేస్తుంది అన్నమాట. అందుకని ఎక్కువ అన్నం అంటే ఎక్కువ తినేస్తాం, అందుకని టిఫిన్ పెట్టారు. అంత ఎక్కువ అన్నం తింటే ఎక్కువ పని చేయాలి మనం. అందుకేమైంది, మనకి ఫిజికల్ ఎక్సర్సైజ్ లేదు కదా, అందుకని శుభ్రంగా మధ్యాహ్నం టిఫిన్ పెట్టారు. టిఫిన్ అంటే మనం అన్నం తిన్నంత టిఫిన్ తినము, అందుకని మధ్యాహ్నం టిఫిన్ పెట్టేవారు. ఇదంతా బ్యాలెన్స్, నేచర్ బ్యాలెన్స్. ప్రకృతిలో మన మన జీవన మన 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 విధానంలో ఇదంతా ఒక బ్యాలెన్స్ అనమాట.
అంటే ఒబేసిటీ రాకుండా, ఎక్కువ ఫుడ్ వెళ్ళిపోకుండా ఆ టైంలో తింటే అలాగే ఉంటుంది. అలాగే సాయంత్రం ఆరు గంటలకు భోజనం, ఐదు ఆరు మధ్యలో భోజనం చేసేవారు. సూర్యాస్తమయం అవ్వకుండా భోజనం చేసేవారు. భోజనం చేసి ఎనిమిది గంటలకు పడుకునేవారు. అంటే two to three hours gap ఇచ్చేవారు. ఆ గ్యాప్ ఇవ్వడం వల్ల తిన్నది అరిగిపోయేది అనమాట. మనం పడుకోగానే ఏమవుతుందంటే డైజెస్టివ్ సిస్టమ్ పనిచేయదు, పడుకుంటుంది, మళ్ళీ లేచాక మొదలవుద్ది. అప్పుడు ఏమైంది, మన భోజనం మూడు పూటలే ఫుడ్ మనకు వెళ్ళేది. అందుకే అనేవారు పూర్వం, ఒకసారి తింటే యోగి, రెండు సార్లు తింటే భోగి, మూడు సార్లు తింటే రోగి అని. అంటే మూడు సార్లు భోజనం చేస్తే రోగి అని అర్థం. ఏ పని లేకుండా, శారీరక శ్రమ లేకుండా మూడు సార్లు మూడు పూట్ల భోజనం చేసాడు అనుకోండి, ఆవిడ రోగి అయిపోతాడు అనమాట. శారీరక శ్రమ వ్యవసాయం పని అవుతుంది అనుకోండి, మూడు పూట్ల భోజనం చేస్తే ఆరోగ్యంగా ఉండేవాడు. ఇప్పుడు మనం ఎన్నిసార్లు తింటున్నా తెలుసండి? బ్రేక్ఫాస్ట్ వచ్చాక పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్, నైట్ డిన్నర్. ఇవి కాకుండా ఎక్కడికో వెళ్తాం మొహమాటానికి, అక్కడికైనా ఇస్తారు, మొహమాటానికి కానీ తింటాం, లేదంటే సినిమాకి వెళ్తాం. ఇంటర్వెల్లో ఇంటర్వెల్లో అందరం ఆకలేసి స్నాక్స్ తింటామండి, డ్రింక్స్ తాగుతాం, దాహేసి ఊరికే సరదాగా తింటాం, అదొక ఎక్స్ట్రా. ఇలా మనకు ఫుడ్ కన్జంప్షన్ ఎక్కువైపోయింది, అంటే అన్లిమిట్ అయిపోయింది అనమాట. అయిపోయి ఏమవుతుంది లోపల, అలా లోపల పెరిగిపోతుంది. అంటే బ్రేక్ఫాస్ట్ వచ్చాక మన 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 దానికి మన లైఫ్ స్టైల్ బ్రేక్ పడిపోయింది. పెద్ద మన కంపెన్సేషన్ బ్రేక్ఫాస్టే. ఇంకా తర్వాత మన సాయంత్రం ఎనిమిది గంటలకు పడుకునే వాళ్ళం చక్కగా. అప్పుడేం టీవీలు అవి ఉండేవి కాదు. తర్వాత తర్వాత టీవీలు వచ్చాయి మనకి. టీవీలు వచ్చి దూరదర్శన్ ఛానల్ ఉండేది అప్పుడు. రాత్రి పది వరకు మాత్రమే ప్రోగ్రామ్స్ వచ్చేవి, తర్వాత గీతలు వచ్చేవి. సాయంత్రం అది కూడా ఆరు నుంచి పదే ప్రోగ్రామ్స్ అయిపోయాయి. మనం ఎనిమిది గంటలు మానేసి పది గంటలు పడుకో మొదలెట్టాం. తర్వాత ఈటీవీ, జెమినీ వచ్చాయి, రాత్రి పన్నెండు వరకు ఛానల్స్ ప్రోగ్రామ్స్ వచ్చాయి. మనం పన్నెండు వరకు చూడడం మొదలెట్టాం. తర్వాత పన్నెండు పడుకోవడం మొదలెట్టాం. తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ ఛానల్స్ వచ్చాయి. అప్పుడు నిద్ర వచ్చి పడుకునే వాళ్ళం. ఇప్పుడు నెట్లు వచ్చాక రాత్రికి పగలకి తేడా లేకుండా పోయింది. ఎప్పుడు పడుకున్నది తెలియదు, ఎప్పుడు వేస్తుంది తెలియదు. తెల్లవాళ్ళు వాటిలో ఉన్నాం మనం, కొట్టుకుంటున్నాం, అసలు నిద్ర టైం పోయింది. సో ఇవన్నీ ఏమవుతాయంటే చాలా ప్రమాదం అండి. అసలు ఏం చెప్తారంటే అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఒక చెంచా నీళ్ళు తాగితే కరెక్ట్గా పన్నెండు గంటలకి, పన్నెండు నుంచి పన్నెండున్నర మధ్యలో ఒక్క చెంచా నీళ్ళు తాగితే విషంతో సమానం అంట, జబ్బు చేసేస్తామంట. ఎంత ప్రమాదం. రాత్రి పన్నెండు ఒంటి గంట తినే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బోల్డు మంది ఉన్నారు మెట్రో సిటీస్లో. అవన్నీ విషాలు అన్నమాట, క్యాన్సర్ లాంటి జబ్బులు వచ్చేస్తాయి. అలా అయిపోయింది. సో ఇవన్నీ పక్కన పెడితే ఇంకా పెద్ద ప్రాబ్లం ఏంటంటే మనకి ఇప్పుడు పెద్ద ప్రాబ్లం ఏంటంటే వాటరే. ఇవన్నీ ఒక ఎత్తు, ఈ జీవనశైలి, డే లైఫ్, ఈ షడ్రసోపేత ఆహారం, ఈ ఐడే సాల్ట్లు, బెల్లాలు, ఇవన్నీ పక్కన పెడితే అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం ఏంటంటే మినరల్ వాటర్. యాసిడ్ రోజు తాగుతున్నాం మనం. ఎంత ప్రమాదకరం ఏంటంటే అసలు వాటర్ ఎలాంటిది తాగాలో తెలియదు మనకి ఇప్పుడు. అంటే ఎలాంటి వాటర్ తాగితే మనకు ఆరోగ్యం వస్తుందో మనకు తెలియదు. అలాంటి పరిస్థితులు మనం ఉన్నాం. మినరల్ వాటర్ తాగితేనే ఆరోగ్యం, లేకపోతే అసలు ఆ మిగతా నీళ్ళు తాగితే జబ్బు చేస్తుంది అనే ఫీలింగ్లో ఉన్నాం మనం. ఇది తాగితేనే జబ్బు చేస్తుంది.